Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అయితే, అక్క ఇంకా బావగారు నిన్ను మోసం చేస్తూనే ఉన్నారు. ఈ ట్యాబ్లెట్స్ నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ పెరగటానికి కాదు, ప్రాణం పోవటానికి, నీకు అబార్షన్ అవ్వటానికి అని చెప్పేసేసి సత్య చెప్పంగానే ఒక్కసారిగా రేణుక షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రుద్ర నిజం బయట పెట్టేయటంతో సత్య మీద విపరీతమైన కోపం రావటంతో ఏకంగా సత్య మీదకే చెయ్యెత్తుతూ ఉంటాడు. సత్య ఒక్కసారిగా భయపడిపోతూ వణికిపోతూ ఉండగా సత్య ఒంటి మీద వేలు కూడా టచ్ అవ్వకోకుండా సమయానికి క్రిష్ వచ్చి తన అన్న చేతిని అడ్డు పెడతాడు. అన్నా, నా భార్య జోలికొస్తే నేను తన మన అనేది ఎప్పుడూ చూడను. అయినా ఆడదాని మీద సెయ్యెత్తుడు మొగోడని అస్సలు అనిపించుకోడు అని చెప్పేసేసి ఇక మన క్రిష్ అనంగానే ఇక ఒక్కసారిగా రుద్రాకి కోపం వచ్చేస్తుంది. ఇక వెంటనే అప్పుడు సత్య, అసలు ఏమైందో తెలుసా అండి, మారినట్టు వదినకు స్వీట్ బాక్సు చీర తీసుకొని వచ్చి అందరి ముందు నటించి లోపలకు వచ్చిన తర్వాత అబార్షన్ అయ్యే ట్యాబ్లెట్స్లను ప్రేమతో ఇచ్చేస్తున్నాడు. సమయానికి నేను చూశాను కాబట్టి సరిపోయింది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా క్రిష్ షాక్ అయిపోతాడు. అసలు నువ్వేమనుకుంటున్నావన్నా, భార్య అంటే భారమనే తలపొగరు నీ నెత్తినకెక్కింది. అసలు కడుపులో బిడ్డకు ప్రాణం తీయడం ఏందన్నా, పాపం మూట కట్టుకోవడం ఏందన్నా నువ్వు? గట్లానే మన తల్లిదండ్రులు కూడా అనుకుంటే నువ్వు భూమి మీదకి వచ్చేటివాడివా, ఇంత వాడు అయ్యుండేవాడివా? అయినా నీకేం రోగమన్నా? ఇలాంటి అదృష్టమే దేవుడు నాకు కల్పిస్తే నా భార్య సచ్చే తల్లి అయినట్లయితే నేను గుండెల్లో పెట్టి చూసుకునేవాణ్ణన్నా. ఇటువంటి అదృష్టము ఎన్ని పూజలు చేసినా ఎంతోమందికి దక్కటం లేదని బాధపడుతున్నారన్నా. నువ్వేందన్నా దేవుడిచ్చిన ఆనందాన్ని, దేవుడిచ్చిన సంతోషాన్ని దూరం చేసుకోవాలనుకుంటున్నావు? చూడన్నా, ఇన్ని దినాలు నువ్వు అన్నా కదా అని చెప్పేసేసి నేను ఎక్కువగా నీతో ఎదురు సమాధానం ఏమీ చెప్పకుండా ఉన్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఇటువంటి తప్పు మళ్ళీ చేసినావని తెలిస్తే మాత్రం ఇక నేను కూడా నిన్ను ఒక బయట వాడిని చూసినట్టు చూసి నీకు తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుంది అని చెప్పేసేసి క్రిష్ అయితే అంటూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి వాళ్ళ అమ్మ వస్తుంది. ఏందిరా ఏంది పంచాయతీ అని అనగానే, చూసారా అత్తయ్య గారు, బావగారు మళ్ళీ ఏం చేశారో, వదినను అమ్మ అనే పిలుపుకు దూరం చేస్తున్నారు అని అనగానే ఒక్కసారిగా ఇక వెంటనే తల్లికి కోపం వచ్చి రుద్ర చెంప పగల కొడుతుంది. రుద్ర, నువ్వింకా మారిపోయావనుకొని అందరం సంతోషపడుతున్నాం. 5 నిమిషాలు కాలే, ఏందిరా ఇదంతా కూడా? చూడు, రేణుక కడుపులో బిడ్డకేమైనా అయిందంటే మీ బాపు నిన్ను తొక్కి పట్టి నారదీస్తాడు, గుర్తు పెట్టుకో. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయండి. బాపుకు తెలిస్తే నీకే ఇంకా పెద్ద ప్రమాదం వస్తుంది, జాగ్రత్త, రేణుకను జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసేసి వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక రుద్ర అయితే నిన్న బాపు చేతిలో తన్నులు తిన్నా, ఇవాళ తల్లి చేతిలో తన్నులు తిన్నా, సత్య నీ కారణంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు నేను వేలు ఎత్తి చూపించి మాటలు పడాల్సి వస్తుంది. ఇలా ఎంతకాలం? లేదు, నాకు నచ్చిన జీవితం బతకాలి అంటే నాకు నచ్చినట్టు నేను నడవాల్సిందే. నాకు నచ్చినప్పుడు నాకు ఎవరుగా ఎదురు వస్తారో వాళ్ళు తండ్రైనా తమ్ముడైనా భార్య అయినా ఎవరినైనా నరుక్కుంటూ పోవడం మాత్రమే ఈ రుద్రాకి తెలుసు. అప్పుడే నేను మహదేవయ్య పెద్ద కొడుకులా కాకుండా రుద్రుల్లాగా బతకొచ్చు అని చెప్పేసేసి ఇక రుద్ర వాళ్ళ నాన్న ఎమ్మెల్యే అవ్వకూడదని చెప్పేసేసి ఏకంగా ఇక తన తండ్రి చచ్చిపోతే తను వేసే వేషాలకు అడ్డంకులే ఉండవని చెప్పేసేసి చాలా రకాలుగా తానే ఎమ్మెల్యే అవ్వాలని చెప్పేసేసి అందరి ముందు గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని చెప్పేసేసి చాలా రకాల ప్రయత్నాలు చేయటానికి ఆలోచనలో పడబోతూ ఉంటాడు రుద్ర. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక సత్యకు తన చెల్లెలు ఫోన్ చేయడంగానే ఆ చెప్పు సంధ్య అని అనగానే, అక్క చాలా రోజుల తర్వాత మళ్ళీ కూడా నేను సిస్టమ్ దగ్గరికి క్లాసెస్కి వచ్చానక్క, నాకు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని అనగానే, అదేంటి నాన్న ఒప్పుకున్నారా, బయటకు పంపడానికి అస్సలు ఒప్పుకోరు కదా అని అనగానే, అది ఒకప్పుడక్క, కానీ ఆ కాళీగాడిని బావగారు వచ్చి తన్ని కొట్టి బుద్ధి చెప్పారు కదా, అప్పటి నుంచి కూడా ఇక కాళీగాడు నా జోలికి రావటం లేదు, అందుకని నాన్న కూడా నన్ను క్లాసెస్కి పంపిస్తున్నారక్క అని అనగానే, అవునా సరే అయితే సంధ్య జాగ్రత్త, అసలే ఆ కాళీగాడు మంచోడు కాదు అని అనగానే, ఏం పర్వాలేదక్క, బావగారు ఇచ్చిన జలకి వాడు చచ్చినా నా జోలికి రాడు అని చెప్పేసేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక సత్య చాలా కోపంతో, అసలు నువ్వేమనుకుంటున్నావు, మొన్న గాయాలైన దెబ్బలు తాకినాయి అని అన్నావు, దాని అన్నిటికీ కారణం ఏ గొడవ, నా పుట్టింటి వాళ్ళ గురించే కదా నీ గొడవ, నీకెందుకు క్రిష్ ఇవన్నీ కూడా నెత్తి మీద గొడవలు వేసుకొని వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే గొడవలకు వెళ్తూనే ఉంటావు అని అనగానే, చూడు సత్య, నువ్వు నాదానివి, నా భార్యవి, అంటే నా ప్రాణంవి, ఇక ఆ అర్ధనారీశ్వరుడు సగభాగమే ఇచ్చుంటాడు, నేను మాత్రం నా శరీరం నా ప్రాణం కూడా ఇచ్చేస్తాను, కానీ అటువంటిది నీ చెల్లెలు నీ అమ్మ నాన్న అంటే మరి నీ కుటుంబం, నీ కుటుంబం అయినప్పుడు వాళ్ళు నా వాళ్ళు కూడా అవుతారు, వాళ్ళు బాధపడుతూ ఉంటే నువ్వు తట్టుకోలేవు, నువ్వు తట్టుకున్న నీ బాధను నేను చూడలేను, నువ్వు ఎలాగైతే నాకు దగ్గర అవుతున్నావో, ఎలాగైతే ఎప్పుడైతే నువ్వు నా భార్య అయిపోయావో వాళ్ళ బాధ్యత కూడా తెలియకోకుండానే నాదే అయిపోతుంది, అలాంటప్పుడు ఆ కాళీగాడికి గట్లనే బుద్ధి చెప్పాలి, నీకు తెలియదు గప్పును ఉండు అని చెప్పేసేసి క్రిష్ అయితే సత్యతో అంటూ ఉంటాడు. అమ్మా బాపు బాపు అని చెప్పేసేసి ఇక నందిని వాయిస్ వినబడంగానే, అరే చెల్లొచ్చినట్టుంది అని చెప్పేసి క్రిష్ అయితే హాల్లోకి వస్తాడు. ఏంద్రా అన్నయ్య ఎట్లా ఉన్నావు, ఈ చెల్లిని పట్టించుకోవడమే మానేశావు అని అనగానే, నీకేంది అందరూ కూడా నోటికాడికి అత్తమామ బువ్వ తీసుకొచ్చి పెడుతున్నారు, ఇక నీ పక్కనేమో చెట్టంత భర్త ఉన్నాడు, ఇక నువ్వే మమ్మల్ని మర్చిపోయినావు అని చెప్పేసి క్రిష్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఎలా ఉన్నారు అల్లుడు గారు అని అనగానే, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసేసి మీరెలా ఉన్నారు అని అంటూ ఉంటారు. వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇక హర్ష, సత్య ఎలా ఉన్నావు అని అనగానే, నేను బాగున్నానన్నయ్య, అమ్మ నాన్న అందరూ ఓకే కదూ అని అనగానే ఓకే అని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయ్యేసరికి అక్కడ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక మన సత్య వాళ్ళ అమ్మ నాన్న అయితే విశ్వనాథం ఒకటేసార్లు ఫోన్ చేస్తూ ఉంటాడు. సంజయ్ ఫోన్ ఏమో not reachable not reachable వస్తుంది. సత్య క్లాసెస్కి ఫోన్ చేస్తే ఎప్పుడో వదిలిపెట్టేశాం అని అనగానే ఇక కంగారు పడిపోతూ ఉంటే కాళ్ళు చేతులు అందవు. హర్ష ఏమో అత్తారింటికి వెళ్ళాడు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేస్తే ఇప్పుడే లేట్ అయిందా, కావాలని రప్పించుకుంటున్నారు అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఏం చేయనే విశాలాక్షి అని అనగానే, అదేనండి నాకు చాలా భయంగా ఉంది, పోనీ సత్యతో ఏమైనా ఉందేమోనని ఒకసారి ఫోన్ చేయండి అని అనగానే ఒక్క నిమిషం ఆగు అని సత్యకైతే ఫోన్ చేస్తారు. ఇక సత్య హలో నాన్న అని అనగానే, అమ్మ సత్య ఏం చేస్తున్నావు, సంధ్య ఏమైనా ఫోన్ చేసిందా అని అనగానే, ఆ చేసింది నాన్న, మార్నింగ్ ఎప్పుడో చేసింది అని అనగానే, ఇప్పుడు ఏమైనా చేసిందా అని అనగానే, నాన్న ఏంటి నాన్న మీ మాటల్లో ఏదో కంగారు పుడుతుంది, మీ మాటల్లో నాకేదో తేడాగా భయంగా అనిపిస్తుంది, అసలు ఏం జరిగింది అని అనగానే, ఉదయం వెళ్ళిన సంధ్య ఇంకా రాలేదమ్మా ఇంటికి అని ఇక మహాదేవయ్య ఇక తన తండ్రి ఏడుస్తూ ఉండటంతో ఒక్కసారిగా సత్య షాక్ అయిపోతుంది. నాన్న మీరేమీ బాధపడకండి, అది ఎక్కడో ఉండి ఉంటుంది, నేను వెళ్తాను, మేము వెళ్ళి తీసుకొని వస్తాం అని అనగానే ఇక వెంటనే క్రిష్ వస్తాడు. ఏమైంది సత్య అని అనగానే, నా చెల్లెలు క్లాస్కి వెళ్ళింది, ఇప్పుడు దాకా రాలేదు, నాకు చాలా భయంగా ఉంది క్రిష్ అని అనగానే, నేను వెళ్తాను, నేను వెళ్ళి ఎక్కడున్నా నీ చెల్లెల్ని ఇంటికి పంపిస్తాను అని అనగానే, క్రిష్ ఒక్క నిమిషం ఆగు, తను ఆడపిల్ల, నేను కూడా వస్తాను అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇంట్లో వాళ్లకు బయటకు వెళ్తున్నామని చెప్పేసేసి ఇద్దరూ అయితే వెళ్తారు. ఈ లోపల క్రిష్కి ఫోన్ కాల్ వస్తుంది. అన్నా ఆ కాళీగాడు మళ్ళీ ఏదో ప్లాన్ చేశాడంటన్నా అని చెప్పేసి అనగానే, అరే ఆ కాళీగాడు ఎక్కడ ఉన్నాడో నాకు తొందరగా ఒక 10 నిమిషాల్లో ఇన్ఫర్మేషన్ రావాలి, నాకు తెలిసి 2-3 ప్లేసెస్కి ఇప్పుడే వెళ్ళాను, వాడి అన్నీ కూడా చెక్ చేసుకుంటూనే వస్తున్నాను అని అనగానే సరే అన్నా అని చెప్పేసేసి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఫోన్ని పెట్టేస్తారు. వీళ్ళిద్దరూ బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఆ కాళీగాడు అనుకున్నట్టుగానే మన సత్య వాళ్ళ చెల్లెలు సంజని అయితే కిడ్నాప్ అయితే చేస్తాడు. కిడ్నాప్ చేసి ఇక ఏం చెయ్యను, ఏం టెన్షన్ పడద్దు, ఇక మీ ఇంట్లో వాళ్ళు బాధపడాలి. ఈరోజు రాత్రి గడిచింది అనుకో, రేపు తెల్లారేసరికి మన ఇద్దరి మధ్య ఏం జరగబోయినా నీకు నాకు తాళి కట్టించేస్తారు, నీతో నాకు పెళ్ళి అయిపోతుంది అని చెప్పేసేసి కాళీగాడు హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అయితే ఒక్కసారిగా క్రిష్ వచ్చేసేసి ఇక డోర్ని పగలకొట్టి లోపలికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడుగానే రొటీన్గానే ఇక కాళీకి చిత్తకొట్టుడైతే కొడతాడు. కాళీ దెబ్బకు ఎందుకురా, ఎందుకు మా ఫ్యామిలీ మీద ఇంత కక్ష కట్టావు అని సత్య సంధ్య ఇద్దరు అడుగుతూ ఉంటారు. నన్ను క్షమించండి చెల్లెమ్మ, నన్ను క్షమించండి. నువ్వే కాదమ్మా, నువ్వు కూడా క్షమించాలి. ఆ రోజు కృష్ణతో ఏ తప్పులు చేయించకపోయినా మీ ప్రేమ విడిపోవాలని, మీరు పెళ్లి చేసుకోకూడదని, నీకు నీ భర్త మీద కోపం రావాలని ఆ రోజు నీకు కూడా అలానే అబద్ధం చెప్పాను. ఆ రోజు అసలు నీకు ఎన్నో మోసాలు చేశాను, నీ భర్త మీద కోపం వచ్చేటట్టు చేశాను. ఇక నేను అబద్ధాలు చెప్పను, మోసము చేయను, ఈ ఆడపిల్ల జోలికి వెళ్ళను, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దని నువ్వైనా చెప్పమ్మా అని చెప్పేసేసి సత్య కాళ్ళ వేళ్ళ పడుతూ ఉంటాడు. సత్యకు అన్ని నిజాలు చెప్తూ ఉంటాడు. ఆ రోజు నిన్ను తీసుకొని వెళ్ళాం, ఆ తర్వాత నీకు ఏమీ కాకపోయినా నీకు కావాలని రేప్ చేసినట్టు చేసి భోజనాన్ని సత్య అని ఇక పచ్చబొట్టు వేయించుకొని మరీ నీకు నేను పంపించాను. అసలు ఆ రోజు ఇక క్రిష్కి తెలియనే తెలీదు. అలా పచ్చబొట్టు వేయించుకొని నేనే నీకు భోజనాన్ని ఇచ్చి ఇదంతా కూడా క్రిష్ చేసినట్టుగా నేను నమ్మించాను. కానీ నిజానికి క్రిష్కి ఏమీ తెలీదు. ఇక నేను ఏ పాపము చేయను, దయచేసి నన్ను వదిలిపెట్టమని చెప్పు అని అనగానే క్రిష్ ఏంటి గొడవలు, ఇక వదిలిపెట్టేసేయ్, చంపేస్తావా అని చెప్పేసి అనగానే వాణ్ణి వదిలేస్తాడు. వాడు పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అక్క అని అనగానే భయపడద్దు, ఏం కాలేదు, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసేసి సంజను ఇక వాడు ఈ ఊరిలోనే లేడు, ఈ ఊరు నుంచి వాడు పూర్తిగా బయటకు వెళ్ళిపోయాడు, ఈ ఊర్లోకి రాగానే పోలీసులు పట్టుకుంటారు, మీరేమీ భయపడద్దు అని అనగానే అల్లుడు గారు ఈ గొడవలన్నీ మీకెందుకు చెప్పండి అని అనగానే అల్లుడు గారిని పిలుస్తున్నారు కదా, అలాంటప్పుడు నేను ఈ ఇంటికి కొడుకు లెక్కే, అలాంటప్పుడు బాధ్యతలన్నీ నాకు కూడా ఉంటాయి అని చెప్పేసేసి సత్య వెళ్దామా అని చెప్పేసేసి ఇద్దరు ఇంటికైతే వెళ్తారు. ఇక ఆ కాళీగాడు చెప్పిన నిజాలన్నీ విన్న తర్వాత ఇంట్లో క్రిష్ ప్రవర్తన అంతటినీ చూసేసిన తర్వాత సత్య ఇంతకాలం క్రిష్ ప్రేమను తప్పుగా అపార్థం చేసుకున్నాను, క్రిష్ని నేను అర్థం చేసుకోలేకపోయానని చెప్పేసేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రూమ్లోకి వచ్చేసేసి క్రిష్ దగ్గరికి, నన్ను క్షమించు క్రిష్, నేను నిన్ను తప్పుగా అనుకున్నాను, నీ ప్రేమని తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పేసేసి ఇక అనగానే ఏ సత్య ఇదంతా నువ్వేనా మాట్లాడుతుంది అని చెప్పేసి అంటూ సత్యను దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇక సత్య కూడా దగ్గరికి వెళ్తూ ఇలా ఒకరికి ఒకరు హగ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఇక నుంచి ఈ ఇంట్లో గీతను చెరిపే వచ్చానమాట, ఇక నుంచి మన ఇద్దరిది ఒకటే మంచం అన్నమాట అని క్రిష్ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. సత్య సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఈ జంట ఇద్దరు ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంగా ఉండటం కిటికీలో నుంచి రుద్ర చూస్తాడు. ఏంది, నన్ను ఇంత ఇబ్బంది పెట్టి ఈ సత్య ఇంత సంతోషంగా ఉంటుందా? ఎలా ఉంటుందో చూపిస్తా. ఈ ఒక్కరోజు మాత్రమే ఆ ముఖంలో సంతోషం, రేపటి నుంచి కన్నీళ్ళే మిగులుతాయి అని రుద్ర అనుకుంటూ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి ఇంతకీ రుద్ర ఏం ప్లాన్ చేయబోతున్నాడు, నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.